Hello, welcome to iDream, Nenu Miphavya Dr. Srinivas Gupta ఇరవై ఐదేళ్లుగా సికింద్రాబాద్ న్యూ భవన్పల్లిలో వెల్నెస్ సెంటర్ నిర్వహిస్తున్నారనమాట ఇక్కడ ఈ వెల్నెస్ సెంటర్లో హోమ్ రెమెడీస్ అంటే నేచురల్ గా చిట్కాలు ఉపయోగించి మనకున్న ఆరోగ్య సమస్యలన్నీ తీర్చేవారు అనమాట అటువంటి టాప్ మోస్ట్ డాక్టర్ ఇప్పుడు మన ముందున్నారు సార్ని అడిగి ఈసారి కిడ్నీ గురించి దాని సమస్యలన్నీ తీర్చడానికి గురించి చాలా డీప్ గా చాలా న్యాచురల్ రెమెడీస్ చెప్పబోతున్నారు అనమాట సార్ని అడిగి తెలుసుకుందాం నమస్తే సార్ ఎలా ఉన్నారు నమస్తే అండి సార్ మీరు చెప్పే చిట్కాలు విన్న తర్వాత మా ప్రేక్షకులు కానీ చాలా మంది మెయిల్స్ రావడం జరుగుతుంది ప్రత్యేకంగా కాల్స్ కూడా చేసి అడుగుతున్నారు మీరు ఇంతకు ముందు కిడ్నీ గురించి కొన్ని ఎపిసోడ్స్ గా చెప్పారు కానీ ఇప్పుడు కొంచెం డీటెయిల్డ్ గా చాలా మంది ఇబ్బంది పడుతున్నారు కదా కొంతమంది నలభై ఏళ్ళ వాళ్ళు ఉన్నారు చిన్న ఏజ్ నుంచి కూడా ఇబ్బంది పడుతున్నారు వీళ్ళకి మీరు ఈసారి ఇచ్చే హోమ్ రెమెడీస్ కానీ న్యాచురల్ చిట్కాలు ఏంటి సార్ సార్ దానికన్నా ముందు ఇంత పేరు వచ్చినటువంటి మీ వెల్నెస్ సెంటర్ గురించి అక్కడ ఎటువంటి సేవలు కూడా ఇస్తారో ఒక్కసారి చెప్పగలరా చూడమ్మా ప్రేక్షకులు నమస్తే అండి మా ఇంటిగ్రేటెడ్ వెల్నెస్ సెంటర్లో వరల్డ్లో ఉన్న నేషనల్ ట్రీట్మెంట్స్ అన్ని ఒక దగ్గర పెట్టాము ఇక్కడ ఆయుర్వేదిక్ డాక్టర్ ఉంటారు హోమియోపతిక్ డాక్టర్ ఉంటాడు నేచురోపతి డాక్టర్ ఉంటారు ఆకుప్రెషర్ ఆకుప్రెచర్ లీచ్ సింగి కైరో వరల్డ్లో ఉన్న నేషనల్ ట్రీట్మెంట్స్ అన్నీ ఒక దగ్గర పెట్టాం సో ఆల్మోస్ట్ మా దగ్గర హండ్రెడ్ ఎంప్లాయీస్ వర్క్ చేస్తున్నారు సో చాలా వరకు ఈ ఇంటిగ్రేటెడ్ అప్రోచ్ వల్ల రిజల్ట్ ఈజీగా ఉంటుంది సపోజ్ ఒకరు ఆయుర్వేదిక్ మందు తీసుకోవాలనుకుంటారు ఒకరు హోమియోపతిక్ మేము ఒక పేషెంట్ వచ్చారనుకోండి అందరు డాక్టర్లు చూసి ఎగ్జామ్ చేసేసి అతనికి ఇంటిగ్రేటెడ్ అప్రోచ్ చేస్తాం ఏ ట్రీట్మెంట్ అయితే బెస్ట్ ఉందో దానికి మేము హెల్ప్ చేస్తాం ఓకే ఈ మధ్యలో మాకు ఆల్మోస్ట్ ఒక వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి చిన్న వయసు వాళ్ళు పెద్ద వయసు వాళ్ళు కిడ్నీ ఫెయిల్యూర్తో వస్తున్నారు డయాలిసిస్తో వస్తున్నారు డాక్టర్ గారు మా బాబుకు ఇరవై సంవత్సరాలు అండి కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేయమన్నారు ఏమైనా మార్గం ఉందా అని వస్తున్నారు సో నేను ఒకటే మన ప్రేక్షకులకు చెప్పేది అంటే కిడ్నీ డయాలసిస్ కన్నా ముందే మా వచ్చారు వచ్చారనుకోండి ఛాన్సెస్ కొంచెం బ్రైట్గా ఉంటుంది తొందరగా హెల్ప్ చేయొచ్చు ఒకసారి డయాలిసిస్ అయిన తర్వాత కూడా హెల్ప్ చేస్తున్నాము కొంచెం స్లో అవుతుంది మీరు అడిగారు కాబట్టి ప్రేక్షకులకు అవును సార్ ఫస్ట్ థింగ్ ఏంటంటే ఆ రూట్ కాస్ ఏందో చూసుకోవాలి కిడ్నీస్ ఏం ప్రాబ్లం ఉందో ఆ షుగర్ వల్ల కిడ్నీ ప్రాబ్లం వస్తుంది ఆ ట్యాబ్లెట్స్ పెయిన్ కిల్లర్స్ మైగ్రెన్ ట్యాబ్లెట్స్ చాలామంది అలా వాడుతూనే ఉంటారు దానివల్ల కూడా కిడ్నీ ఎఫెక్ట్ అవుతుంది కొంచెం లాంగ్ టర్మ్ మెడిసిన్స్ వల్ల కూడా వస్తుంది ఇవన్నీ చాలా కాలంలో ఉన్నాయి కిడ్నీకి హైవ్ అవన్నిటితో పాటు మన నేను కొన్ని ప్రికాషన్స్ చెప్తున్నానండి కొన్ని హోమ్ రెమెడీస్ కూడా మన ప్రేక్షకులకు చెప్తున్నాను మేము ఒక వన్ లీటర్ డికాక్షన్ చేసుకోమంటున్నాము మా ప్రేక్షకులందరికీ మేము ఆల్మోస్ట్ వందల మందికి ఇచ్చాము మీకు ఒక్కొక్కటి చూపిస్తాను మీరు ఇంట్లో ప్రతి ఊర్లో దొక్కుతుంది మా దగ్గరికి రావాల్సిన అవసరం లేదు ఫస్ట్ ఐటమ్ వచ్చేసేది గోకు అంటారు దీన్ని దీన్ని పల్లె ఊర్లలో పల్లీరకాయ అంటారు ఇది రాంబానం లాగా పనిచేస్తుంది మన కిడ్నీ ఫెయిల్యూర్ పేషెంట్స్కు హై క్రియాడైన్ పేషెంట్స్కు మేము దీని ఫార్ములా ఏంటంటే మూడు చెంచాలు గోకురు రెండు చెంచాలు ఇది హర్బ్ బ్రెడ్ ఒక చెంచా ధనియాలు ఒక చెంచా జీలకర్ర ఒక చెంచా సోంఫ్ ఇవన్నీ ఐదు ఐటమ్స్ నైట్ ఒక లీటర్ వాటర్లో సోక్ చేసుకోవాలి సోక్ చేసి నెక్స్ట్ డే మార్నింగ్ దాన్ని ఒక ట్వంటీ మినిట్స్ లో ఫ్లేమ్లో బాయిల్ చేయాలి బాయిల్ చేసి ఫిల్టర్ చేసేసి ఒక స్టీల్ బాటిల్లో పోసేసి మేము దినమంతి ఎవ్రీ హాఫ్ అన్ అవర్ టూ సిప్స్ ఎవ్రీ హాఫ్ అన్ అవర్ టూ సిప్స్ తామంటున్నాము సో కంటిన్యూస్లీ ఇట్ ఈస్ వర్కింగ్ అండ్ కిడ్నీస్ కిడ్నీ రిజన్యూవేట్ అవుతుంది ఏదైతే డ్యామేజ్ అయిందో అది కూడా రిపేర్ అయిపోతుంది ప్లస్ ఇంకోటి కిడ్నీ పేషెంట్స్ ఏంటంటే వన్ లీటర్ వన్ అండ్ హాఫ్ లీటర్ వాటర్ తాగుతారు ఇది దినమంత ఈ వాటర్ తాగిన తర్వాత ఇంకా నార్మల్ వాటర్ తాగాల్సిన అవసరం లేదు వాళ్ళకు మళ్ళీ నైట్ ప్రిపేర్ చేసి మార్నింగ్ సో ఎవ్రీ వన్ అవర్ వన్ అవర్ టూ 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 సిప్స్ సో దీనివల్ల చాలా పేషెంట్స్లో మేము అబ్జర్వ్ చేసాము క్రియాటిన్ చాలా మంది అవును సార్ నిజంగా మాకు కూడా మెయిల్స్ వచ్చాయి అందులో కిడ్నీ డయాలసిస్ కి కానీ లేకపోతే క్రియాటిన్ తగ్గించుకోవడం దీని వల్లనే వస్తుంది కదా దీనికి సొల్యూషన్ కి ఇది ఇది అంటే మాతో కిడ్నీ డయాలిసిస్ లేకుండా క్రియాటిన్ తగ్గడానికి ఒక ఇది ఒకటే మార్గం నేను మిగతా మార్గాలు కూడా నేను ప్రేక్షలకు చెప్తున్నానండి ఓకే ఇప్పుడు క్రియాటిన్ తగ్గించుకోవడానికి ఒక చిట్కా అయితే చెప్పారు ఇంకా ఏమన్నా చిట్కాలు ఇంట్లోనే చేసుకునేటట్టు అవునమ్మా చాలా ఈజీ మేము చాలా మందికి వేల మందికి చెప్పాను ఇది ప్రతి ఇంట్లో ఏండ్ల నుంచి వాడతారు మీరు కొనాల్సిన అవసరం లేదు దీనికి వంట సోడా అంటారు బేకింగ్ సోడా అంటారు అది జస్ట్ ఒక ఎలా తీసుకోవాలంటే ఒక వన్ ఫోర్త్ గ్లాస్ హాఫ్ కప్ ఆఫ్ హాఫ్ కప్ ఆఫ్ వాటర్లో హాఫ్ స్పూన్ పౌడర్ వేసేసి మెల్లమెల్లగా డ్రింక్ చేయాలి స్లోగా సిప్ బై సిప్ మార్నింగ్ ఒకసారి నైట్ ఒకసారి తీసుకోవడం వల్ల మేము చాలా మంది పేషెంట్స్ చూసాము క్రియాటిన్ ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ లోనే వాళ్ళకు క్రియాటిన్ ఒకటి సరి ఫాస్ట్ తగ్గదు పాయింట్ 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 మెల్లమెల్ల తగ్గుతారు ఇది బెటర్ ఏంటంటే తిన్న తర్వాత టూ అవర్స్ తర్వాత వాడితే బెటర్ ఒక హాఫ్ కప్ వాటర్ లో హాఫ్ స్పూన్ బేకింగ్ సోడా తీసేసుకొని మంచి మిక్స్ చేసేసి ఒకటేసారి తాగొద్దు కూర్చొని సిప్ బై సిప్ సిప్ బై సిప్ స్లోగా స్లోగా తాగడం వల్ల మన కిడ్నీ ఫంక్షన్ పెరుగు మెయిన్లీ బేకింగ్ సోడా ఏం చేస్తుంది అంటే మనం ఇంట్లో వాడతాం చాలా వర వరకు వాడతారు ఇదేంటంటే బాడీని ఆల్కలైన్ చేస్తుంది యాసిడిక్ నుంచి ఆల్కలైన్ చేసి బాడీని అంతా రీకండిషనింగ్ చేస్తుంది సర్వీసింగ్ చేసి వస్తుంది ఇట్ హ్యాస్ హండ్రెడ్స్ ఆఫ్ బెనిఫిట్స్ ఉన్నాయి బేకింగ్ సోడా తీసుకోవడం వల్ల నాట్ ఓన్లీ దివర్ కిడ్నీ మేము బెంగళూరులో వాళ్ళు రీసెర్చ్ చేశారు నారాయణ హృదయాలయ వాళ్ళు ఈ బేకింగ్ సోడా మార్నింగ్ ఆఫ్ స్పూన్ నైట్స్ ఆఫ్ స్పూన్ తీసుకోవడం వల్ల ట్వంటీ డేస్ లో ఈవెన్ షుగర్ కూడా కంట్రోల్ అయిపోతుంది చాలా మంచి రిజల్ట్స్ ఉంది దీనివల్ల సైడ్ ఒక ఫిఫ్టీన్ డేస్ తీసుకుంటే మాకు రిజల్ట్ తెలిసిపోతుంది ఎవరైతే ఇన్సులిన్ తీసుకుంటున్నారో ఇన్సులిన్ పర్సెంటేజ్ మాక్సిమం సెవెంటీ పర్సెంట్ తగ్గించుకోవచ్చు జస్ట్ వంట సోడా అంతే ఇంకో డౌట్ వచ్చే అవకాశం ఉంటుంది గ్యాస్ ఏమన్నా ఫామ్ అవుతుందా ఏం కాదు గ్యాస్ తగ్గుతుంది ఇంకా ఈ గ్యాస్ కూడా దానివల్ల బజ్జీలలో మిర్చిలలో అంతా వాడతారు దీనివల్ల ఇంకా గ్యాస్ తగ్గుతుంది కూడా సరే చిట్కా కూడా తగ్గించడానికి అవునమ్మా ఇది చాలా మేము వందల సమ నుంచి ట్రై చేసాము పూర్వకాలం కూడా ఇది ట్రై చేసారీ ఏం లేదు సింపుల్ మన ఇంటి దగ్గర ఉండేది వేప ఆకులు ఒక మూడు వేప ఆకులు ఐదు రావి ఆకులు ఒక మూడు నాలుగు నీళ్ళల్లో వేసి మసలు పెట్టి తాగొచ్చు లేదు అంటే దాన్ని డికాక్షన్ కూడా గ్రైండర్లో వేసి ముందు బాయిల్ చేసుకొని తాగండి ఒక వన్ వీక్ టెన్ డేస్ తర్వాత మా సెంటర్లో అయితే వాటర్ వాటర్ పోసేసి గ్రైండ్ చేసేసి ఇస్తాము ఒక కప్పు మార్నింగ్ ఒక కప్పు ఈవినింగ్ ఒక టూ మంత్స్లో క్రియాటి నుంచి ఒట్టి ఇది కొంతమంది పేషెంట్స్ ఏం చేస్తారు మా దగ్గర ట్రీట్మెంట్కి రాలేదు మా లెక్చర్స్ అనేసి ఈ రెండే వాడారు దీనివల్ల చాలా రిజల్ట్స్ ఉన్నాయి క్రియేటిని తగ్గుతుంది కిడ్నీ ఫంక్షన్ ఇంప్రూవ్మెంట్ ఇంప్రూవ్ అవుతుంది మనం డబ్బులు కూడా పెట్టాల్సిన అవసరం లేవు అసలు ఇంటి దగ్గర ప్లస్ ఇంకోటి ఏంటమ్మా అంటే మేము ఈ మధ్యలో రిసర్చ్ ఒక వన్ మంత్ నుంచి రిసర్చ్ చేసాము వేపాకులు ఒక హండ్రెడ్ ప్లస్ ఈ రావి ఆకులు ఒక హండ్రెడ్ పీసెస్ ప్లస్ ఒక నా ఐదారు కాకరకాయలు పచ్చి పసుపు అవన్నీ గ్రైండ్ చేసేసి ఒక చిన్న ప్లేట్లో పెట్టేసి కాలుతోన బాగా నిలబడాలి ఆ పేస్ట్ పేస్ట్తోనే బాగా ప్రెస్ చేసేయాలి మెల్లమెల్లగా ఒక ఇరవై నిమిషాలలో ఆ వేపాకు స్మెల్ మన నోట్లో వస్తుంది అప్పుడు తగ్గించు బాడీ అంతా డిటాక్స్ అవుతుంది వాసన కాదు ఇవన్నీ పేస్ట్ చేయాలి రావి ఆకులు వేపాకులు కాకరకాయ ప్లస్ పచ్చి గ్రైండ్ చేసి ఒక చిన్న ప్లేట్ లో పోసి మన కాళ్ళు పెట్టాలి కాళ్ళు పెట్టేసి ఇలా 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 ప్రెస్ ఇలా ఇలా అనుకుంటా అలా అనుకుంటా ప్లేట్ లోనే ఒక ట్వంటీ మినిట్స్ థర్టీ మినిట్స్ లో ఆ చేజ్ అనేది మెల్లమెల్లగా డిటాక్స్ అయ్యి మనం మనం మనకు నోట్లోకి వచ్చేస్తుంది ఎప్పుడైతే నోట్లో కొంతమంది అరగంటలో వస్తుంది అర కొంతమంది అరగంటలో వస్తుంది కొంతమందికి నలభై నిమిషాల్లో వస్తుంది మన బాడీ అంతా డిటాక్స్ అవుతుంది ఇది అట్లీస్ట్ కొంతమంది రోజు కూడా చేస్తున్నారు దీనివల్ల ఏం సైడ్ ఎఫెక్ట్ లేదు మనము వేపాకులు రావి ఆకులు కొంచెం పచ్చి పసుపు కూడా అన్ని మంచిగా పేస్ట్ చేసి ఒక చిన్న స్టీల్ ప్లేట్ ఏదైనా ప్లేట్ లో నిలబడచ్చు లేకపోతే నిలబడి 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 కొంచెం కాల్ ఎలా అనవచ్చు ఎవరైతే నిలబడలేనిచ్చి మన టేబుల్ కింద మన టీవీ చూసేటప్పుడు ఎప్పుడో బిజీ ఇలా ఇలా జస్ట్ అలా అనడం వల్ల స్లోగా థర్టీ మినిట్స్ ఆ వే పసు అనేది మన బాడీ డిటాక్స్ అయ్యి లోకి వచ్చేస్తుంది కాకుండా ఉండడానికి ఎవరైనా ఎవరైనా కూడా ప్రాబ్లం వాళ్ళు రెగ్యులర్ గా చేయండి ప్రాబ్లెమ్ లేని వాళ్ళు అట్లీస్ట్ వారంకి ఒకసారి నథింగ్ మనం ఇంటర్నల్ గేమ్ తీసుకోవడం లేదు వీ కెన్ ట్రై వీ కెన్ మీకు రిజల్ట్ తెలిసిపోతుంది ఓన్లీ థింగ్ ఏంటంటే కొంతమందికి అరగంటలో చేదు స్మెల్ వస్తుంది ఒకరికి వన్ అవర్ లో వస్తుంది ఇంటర్నల్ గా తీసుకోవడం లేదు కాబట్టి మా సెంటర్ లో అన్ని ఆల్టర్నేట్ ట్రీట్మెంట్స్ అన్ని ట్రై చేస్తాం ఓకే చేస్తాము సరే ఇప్పుడు ఇది కూడా క్రియాటిన్ ఇది కిడ్నీ ఫంక్షన్ నాకు తెలిసి బహుశా మీరు ఇంత సింపుల్ గా ఇంట్లో చాలా ఈజీగా దొరికేవి మంచి రెమెడీస్ చెప్తున్నారు కాబట్టి మాకు అన్ని మెయిల్స్ కాల్స్ వస్తున్నట్టున్నాయి సో ఈ కొత్తిమీర తోటి ఎలా తగ్గించవచ్చు అవునమ్మ కొత్తిమీర మనం ఇంట్లో మనం పోరం పోరింపులో వాడతాం అదే ఫంక్షన్ ఏంటంటే అది ఫ్లేవర్ వస్తుంది మేమేం చేస్తున్నాం దీన్ని గ్రైండ్ చేసి చట్నీ చేసుకోమంటున్నాము కొత్తిమీర తన రోటీలో రో మేము బార్లీ రోటీ రికమెండ్ చేస్తాము ఆ బార్లీ రోటీలో కూడా అలానే లీఫ్ కలుకోమంటున్నాను అది కూడా చాదగా అని వాళ్ళు కొత్తిమీర నోట్లోనే గ్రైండ్ చేసుకోవచ్చు కొత్తిమీర తీసేసుకొని నోట్లో నమ్ములి మీకు కూడా తినచ్చు ఎలా తీసుకున్నా కానీ కొత్తిమీర ఈజ్ వెరీ గుడ్ ఫర్ ద కిడ్నీ ఫంక్షన్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది చాలా మందికి మేము టీ తాగే వాళ్ళకి మేము ఏం రికమెండ్ చేస్తున్నామంటే ఒక బంచ్ కొత్తిమీర వాటర్లు వేసి బాయిల్ చేసి డికాక్షన్ లా కొడతాముంటున్నాం ఈజీ కదా ఇన్స్టా ఫస్ట్ టైం వింటున్నా చిట్కా సార్ ఇన్స్టెడ్ ఆఫ్ ఇంకోడే అంటే దీని వల్ల మన థైరాయిడ్ ఫంక్షన్ కూడా ఇంప్రూవ్‌మెంట్ అవుతుంది నాట్ ఓన్లీ కిడ్నీ సో మెనీ అదర్ బెనిఫిట్స్ ఆల్సో దేర్ అండ్ ఇట్ ఈస్ వెరీ వెరీ ఎఫెక్టివ్ ఆల్సో అండ్ వెరీ ఈజీ ప్రతి ఇంట్లో ఉంటుంది తీసుకుంటారు ఖచ్చితంగా ఉంటుంది అది సో ఈజీగా అవుతుంది సార్ ఈజీ థాంక్యూ సార్ ఇప్పుడు ఇది కూడా క్రియాటిన్ తగ్గించడానికి ఆ ప్లస్ ఇండియాలో చాలా మంది బీపీ పేషెంట్స్ టాబ్లెట్స్ వాడుతుంటారు రెండు మూడేళ్ళు నాలుగు ఏండ్లు ఐదు ఏండ్లు పది ఏం వాడుతూనే ఉంటారు రెండు మూడు వాడుతూనే నుంచి పాస్ అయిపోతాయి సో కాబట్టి స్లోగా స్లోగా సపోజ్ సపోజ్ రోజుకు రెండు అనుకోండి మంత్లీ సిక్స్టీ టాబ్లెట్స్ ఇయర్లీ ఎన్ని అయిపోతాయో చెప్పండి సిక్స్టీ ఇంటూ ట్వెల్వ్ అట్లా ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ ఎన్ని టాబ్లెట్స్ బాడీకి వెళ్ళిపోతాయి దాని వల్లనే కిడ్నీ స్లోగా స్లోగా డ్యామేజ్ అయిపోతుంది ఇది ఏంటంటే ఇది బీపీ గురించి మేము చాలా ప్లేషన్స్ కు ట్రై చేసాం ఇది జస్ట్ ప్రతి ఒక్కరికి తెలిసింది కర్రీపాక్ అంటారు కర్రీపక్క జస్ట్ ఒక ఒక కర్రీపాక్ నీళ్ళలో వేసి బాగా మసలు ఒక గ్లాస్ నీళ్ళు సగం కావాలి సగం అయిన తర్వాత ఉదయం సాయంకాలం టీ కాఫీ మా అనేసి తీసుకోవడం వల్ల ఒక టెన్ డేస్ లోనే బీపీ బీపీ కొంచెం చాలా వరకు థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ తగ్గుతుంది మీరు ట్రై చేయండి ఇది తగ్గిన తర్వాత మీ డాక్టర్ దగ్గరికి వెళ్తే వాళ్ళే మీ బీపీ టాబ్లెట్ తగ్గిచ్చేసేస్తారు ఈజీ అవైలబిలిటీ ఆల్సో అండ్ గుడ్ ఫ్లేవర్ ఆల్సో सेम टाइम दिल्ला ओनली करें పుదీనా ఆల్సో పుదీనా ఆల్సో వెరీ వెరీ గుడ్ పద స్టమక్ పని చేస్తుంది స్టమక్ పనిచేస్తుంది ఇండైరెక్ట్లీ బాడీని డీటాక్స్ చేస్తుంది ఇది కూడా జస్ట్ బంచ్ లీవ్స్ తీసుకొని వాటర్ వేసేసి బాయిల్ చేయడం వల్ల బాడీ డీటాక్స్ అవుతుంది ఓకే సూపర్ సార్ ఈ చిట్కాల వల్ల బెనిఫిట్ ఏంటి అని అంటే మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు మనకి అదే ఇది జనరల్ గా మనం మొక్క బుట్ట తినేసేసి ఈ జుట్టు అనేది పడేసేస్తాం మేము చాలా రీసెర్చ్ చేశాము చాలా స్కిన్ ప్రాబ్లమ్స్ కు చాలా రోగాలకు ఇది పనిచేస్తుంది గ్రామ్స్ జుట్టు తీసేసుకొని వాటర్ వాటర్ లో బాగా బాయిల్ వన్ గ్లాస్ గ్లాస్ షుడ్ హాఫ్ అండ్ సిబ్బై సిప్ సిబ్బై సిప్ తీసుకోవడం వల్ల వన్ వీక్ టెన్ డేస్ లోపండి మనకు చాలా వరకు కిడ్నీ ఫంక్షన్స్ పెరుగుతున్నాయి స్కిన్ ప్రాబ్లమ్ నాట్ ఓన్లీ కిడ్నీ ఇట్ డీటాక్సింది బాడీని దీనివల్ల సైడ్ ఎఫెక్ట్ లేదు చాలా మంది సాయంకాలం ఈ సీజన్ లో సీజన్ లో టీ బదులు తీసుకుంటే జుట్టు మొక్కబుట్ట కౌన్సిల్ సిల్క్ అంటారు ఇది ఇది తీసుకోవడం వల్ల బాడీ డిటాక్స్ అవుతుంది మనం పడేసేసాం చెత్తపకుండిలో పడేసేస్తాం దాని బదులు యూ కెన్ ట్రై అండ్ వెరీ ఎఫెక్టివ్ ఆల్సో సార్ ఇటువంటివి ఇవన్నీ లిక్విడ్ తీసుకుంటున్నప్పుడు కొందరికి డైరెక్ట్ తీసుకోలేరు తేనె ఇవి అలవాటు ఉంటాయి వేసుకోవచ్చు అంటారా అవసరం లేక అవసరం అనిపిస్తే ఒక డ్రాప్ లెమన్ వేసుకోవచ్చు ప్రిఫరబుల్లీ అవాయిడ్ చేస్తే మంచిది సార్ ఇప్పటి వరకు క్రియాటిన్ తగ్గించడానికి ఇంట్లో చిట్కాలు చాలా సింపుల్ గా చాలా బాగా చెప్పారు ఇంకా ఎక్కువగా చాలా మంది ఇండియా వైడ్ గా అడుగుతున్నారు ఏంటంటే నేషనల్ వైడ్ గా ఫార్టీ ఇయర్స్ వాళ్ళందరూ వీళ్ళ ఏజ్ వాళ్ళకి కిడ్నీ డయాలసిస్ లేదా కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషనే చేయాలని అంటున్నారు డాక్టర్స్ మరి అదే ఒకటే సోర్స్ ఉందా ఏదన్నా సొల్యూషన్ కి లేకపోతే మీ చిట్కాల ద్వారా ఇంకేదైనా సొల్యూషన్ ఉందా అని అడుగుతున్నారు దీనికి మీరు ఏం చెప్తారు సార్ అవునమ్మా ఇవన్నీ నేను చెప్పిన చిట్కాలని చాలా హెల్ప్ చేస్తాయి ప్లస్ మేము మా వెల్నెస్ సెంటర్ లో మేము ఒక ట్వంటీ ట్రీట్మెంట్ చేస్తున్నాము సో నేషనల్ డయాలసిస్ మాత్రాన రీసెంట్ గా ఒక మిషన్ ఇన్స్టాల్ చేసేసాము అది ఆ మిషన్ లో కూర్చుంటే బాడీ లెక్క ఓకే సో ఏంటంటే ఈ కిడ్నీ పేషెంట్స్ ఏంటంటే ఎక్కువ నడవలేరు ఎక్సర్సైజ్ చేయొద్దు జస్ట్ ఒక మిషన్లో కూర్చోవాలండి కూర్చుంటే వెళ్ళి మొత్తం చెమటంతా పోతుంది ఆ చెమటతో పాటు మన టాక్సిన్స్ యూరియా క్రియటిన్ కూడా తగ్గుతుంది ప్లస్ కిడ్నీ ప్యాక్ ఇస్తాము కిడ్నీ థెరపీ చేస్తాము కిడ్నీ మసాజ్ చేస్తాము మొత్తం ఒక టబ్ బాగుతుంది ఫార్టీ డిగ్రీస్ టెంపరేచర్లో కిడ్నీ పేషెంట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అరగంట కూర్చోబెడతాం దానివల్ల టాక్సిన్స్ వెళ్ళిపోతాయి ప్లస్ మనకి ఏదైనా నొప్పులు అనుకోండి వేడి నీళ్ళతో బ్యాగ్తో కాపుకుంటాం సో మేము కిడ్నీని ఎలా హోమెంటేషన్ చేయాలో ఆ కిడ్నీ సెల్స్ ఏదైతే పనిచేయడం లేదా దాన్ని రీజునిమేట్ చేయడానికి నేను ఒక ఈజీగా ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుందమ్మా దీనిలో హాట్ వాటర్ పోయాలి దీనిలో కోల్డ్ వాటర్ పోయాలి హాట్ వాటర్ కోల్డ్ వాటర్ జస్ట్ హాట్ వాటర్దేమో బ్యాక్ ఓకే కోల్డ్ వాటర్దేమో ఫ్రంట్ ఓకే అందులో వాటర్ నింపి అంటే హాట్ వాటర్ వేడి చేసి ఆ బ్యాగ్ దాంట్లో హౌస్ లో పోయాలి అంతే ఇదేమో హాట్ వాటర్ ఇదేమో చల్ వాటర్ దీని దీని ఎంబడి మేము రెండు మేము ఇస్తున్నాం మేము స్పెషల్ గా దాన్ని డిజైన్ చేసాం కిడ్నీ పేషెంట్స్ కి డిజైన్ చేసాం ఇది జస్ట్ నార్మల్ కాటన్ క్లాత్ అమ్మా ఇది ఏంటంటే ఇది వాటర్ లో నాన్ పాల్ ఫస్ట్ బిఫోర్ పుట్ బిఫోర్ టైం నార్మల్ వాటర్ లో నాన్ పేసేయాలి నాన్ పేసేసేసి దీన్ని ఇలా దీన్ని ఇలా చుట్టూ క్లాత్ క్లాత్ అంతా ఇది వెట్ క్లాత్ జస్ట్ వాటర్ లో నానాలి నానబెట్టిన మొత్తం కిడ్నీ మొత్తం ప్యాక్ దాని తర్వాత ఇది బ్లాంకెట్ క్లాత్ అనమాట ఇలా ఉంటుంది ఇది ఏం చేస్తామంటే తర్వాత దీన్ని ఇదేమో ఫస్ట్ వెనకనేమో హాట్ ముందు కోల్డ్ మళ్ళీ ఏమో నార్మల్ వాటర్ తో చేయాలి దాని తర్వాత బ్లాంకెట్ క్లాత్ దీన్ని ఇలా ఇలా రోల్ చేయాలి ఇలా ఇలా రోల్ చేసి మేము పేషెంట్స్ కు అలా వన్ అవర్ పెట్టుకోమంటున్నాం జస్ట్ వన్ అవర్ టీవీ చూడొచ్చు బయటకెళ్ళొచ్చు గార్డెన్ లో చేసుకోవచ్చు ఎనీ వర్క్ చేసుకోవచ్చు ఇలా ఉండడం వల్ల ఆ కిడ్నీ అనేది రిజినోవేట్ బ్యాక్ సైడ్ హార్ట్ ఫ్రంట్ కోల్డ్ మళ్ళా కోల్డ్ మళ్ళా హార్ట్ ఇవన్నీ ఏమంతే ఈజీ ఇవన్నీ నేచురల్ థెరపీస్ దీనివల్ల సైడ్ ఎఫెక్ట్ ఏం లేదు మేము డిజైన్ చేస్తాము దానివల్ల కిడ్నీ ఫోర్మేంటేషన్ అయిపోతుంది కిడ్నీ రిజినవేట్ అయిపోతుంది మేమేం చేస్తామంటే కిడ్నీ ఫెయిల్యూర్ వాళ్ళకు ఒక చాలా రకాల ట్రీట్మెంట్ చేస్తాం ఒక నలభై రకాల ట్రీట్మెంట్ చేస్తాం వన్ ఆఫ్ ద ట్రీట్మెంట్ అన్ని నేచురల్ ట్రీట్మెంట్ సైడ్ ఎఫెక్ట్ వెరీ ఈజీ ఆల్సో మా దగ్గర ఒకసారి తీసుకున్నారు కాస్ట్ మచ్ ఆల్సో జనరల్ గి హాట్ వాటర్ బ్యాగ్స్ ప్రతి ఇంట్లో ఉంటాయి మా దగ్గర వచ్చి ఒక్కటి ఈ ఇంట్లో కాటన్ బట్ట ఉంటుంది జస్ట్ ఇది కొనుక్కోాలంటే తీసేసుకొని కట్ వేసేసి ఒక వన్ అవర్ తర్వాత తీసేసేయర్ రికమండీ మార్నింగ్ వన్ అవర్ అండ్ ఈవినింగ్ వన్ అవర్ ద రిజల్ట్స్ ఆర్ దర్ వెరీ వెరీ ఎఫెక్టివ్ సూపర్ సార్ ఇప్పటి వరకు కిడ్నీ పేషెంట్స్ అందరూ ట్రీట్మెంట్ కోసం అని ఇంటి చిట్కాలను అది బయట వాడే మందుల లాగా చెప్పారు కానీ వాళ్ళు తినే ఆహారాలు ఎలా ఉంటే బాగుంటుంది వాళ్ళకి యూజ్ అవుతుంది అంటారు జనరల్గా మా వెల్నెస్ సెంటర్లో మేము చాలా రీసెర్చ్ చేసాము కిడ్నీ పేషెంట్స్ ఏమి ఒక నెల నెల వరకు బార్లీనే ఇస్తాం జనరల్ గా బార్లీ వాటర్ లో నానబెట్టేసి డయాలిసిస్ చాలా మంది వాటర్ తాగుతారు ఏమంటే బార్లీ పిండి బార్లీ గింజలతోన మీరు కూడా బార్లీ గింజలతోన పొడి చేసేసుకొని పిండి చేసుకొని దాంతో రొట్టె చేసేసుకోవచ్చు లేదంటే మాతో రెడీమేడ్ కూడా అవైలబుల్ ఉంది జోవర్ ఆర్ బార్లీ బార్లీతో రవ్వ బార్లీ రవ్వ కూడా ఉంటుంది మా దగ్గర బార్లీ రవ్వతో ఉప్మా చేసేసుకోవచ్చు రైస్ లాగా కుక్ చేసేసుకోవచ్చు వన్ మంత్ వరకు వన్ మంత్ వరకు వీ డోంట్ గివ్ రైస్ ఆర్ మిల్లెట్స్ అంబలి బనియాడ్ మిల్లెట్స్ కానీ కోడో మిల్లెట్స్ కానీ లిటిల్ మిల్లెట్స్ కానీ అలా అంబలి లాగా చేసుకోమని తామంటున్నాము దానికి వెరీ వెరీ ఎఫెక్టివ్ మేము రైస్ చపాతి అన్నీ మానేజేసి వి గ్యూ వన్ మంత్ ఓన్లీ బార్లీ ఓకే సార్ ఇప్పటివరకు చిట్కాలు అన్నీ చాలా అద్భుతంగా ఉన్నాయి నాకు తెలిసి ఇంకా ఎక్కువ కాల్స్ మేల్స్ వస్తుంటే ఇంకా ఏమైనా చిట్కాలు ఉన్నాయా సార్ కిడ్నీకి కానీ హెల్తీగా ఉండడానికి జనరల్గా ఇది దీన్ని బనానా స్టెమ్ అంటారు ఇంగ్లీష్ లో దీన్ని అరటి దూట అంటారు దీన్ని జస్ట్ దీన్ని గ్రైండ్ చేసేసుకొని జ్యూస్ కావడం వల్ల కిడ్నీ ఫంక్షన్స్ చాలా పెరుగుతున్నాయి ఓకే నేరుగా గ్రైండ్ చేసి చూస్తావచ్చు లేదంటే దీన్ని చాలా మంది దీన్ని కర్రీ కూడా చేసుకుంటారు ఆల్రెడీ మన చాలా ఏరియాస్ లో బనానా స్టెమ్ మన రెగ్యులర్ గా ఎలా కర్రీ చేసుకుంటారో అలా కర్రీ చేసుకుంటారు ఇట్ ఈస్ వెరీ ఎఫెక్టివ్ ప్లస్ ఇంకోటి కిడ్నీ కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు ఈ సొరకాయ రెగ్యులర్ గా మేము మా పేషెంట్స్ ఇస్తాం ఇది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అమ్మా ఇది సో నాట్ ఓన్లీ కిడ్నీ పేషెంట్స్ మేము హార్ట్లో బ్లాక్స్ ఉన్నా హై కొలెస్ట్రాల్ ఉన్నా మన ఒకతనికి ట్రై లిజర్వేషన్ నాలుగు వందల యాభై అయింది మేము ఇదే ఇచ్చాం ఒక ఒక ఫైవ్ డేస్ వరకు ఉదయం బ్రేక్ఫాస్ట్లో ఇదే లంచ్లో కిచిడి మళ్ళీ నైట్లో సూప్ ఓన్లీ ఇదే ఇచ్చేస్తాం నథింగ్ ఎల్స్ సో ఈ సొరకాయ అనేది కొంచెం చాలా బాగా పనిచేస్తుంది కిడ్నీ పేషెంట్స్ కానీ హార్ట్ పేషెంట్స్ కానీ వెరీ వెరీ ఎఫెక్టివ్గా పనిచేస్తుంది ఇంకోటమ్మా ఈ కిడ్నీ పేషెంట్స్కు ఇది బెల్ పెప్పర్ క్యాప్సికమ్ చాలా చాలా ఎఫెక్ట్ గా పనిచేస్తుంది మేము సలాడ్ ఇస్తాం ఒక ఆల్మోస్ట్ ఒక హండ్రెడ్ హండ్రెడ్ గ్రామ్స్ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ సలాడ్ ఉంటుంది దాని తన ఆనియన్ గార్లిక్ ఇది లెట్యూస్ లెట్యూస్ హై ఫైబర్ ఉంటుంది ఓకేస్ లాగా క్యాబేజ్ లాగానే ఉంటుంది కానీ క్యాబేజ్ లో వాడతాం సలాడ్స్ లో వాడతారు మేము ఇది రా సలాడ్ ఇస్తాం లెట్యూస్ వెరీ టేస్టీ ఆల్సో వెరీ న్యూట్రిషియస్ ఫర్ ద కిడ్నీ పేషెంట్స్ ఇదైతే మీకు తెలుసు మామూలుగా కిడ్నీ పేషెంట్స్ క్యాబేజ్ టమాటాస్ తినొద్దు అంటారు టమాటా ఒక తీసుకోవద్దు కానీ క్యాబేజ్ తీసుకోవచ్చు లెట్యూస్ తీసుకోవచ్చు బీరకాయ తీసుకోవచ్చు ఇది తీసుకోవచ్చు దిస్ ఇస్ ఆల్సో వెరీ గుడ్ మనం నార్మల్ నార్మల్ కిడ్నీ వాళ్ళు లేకుండా నార్మల్ గా కూడా ఇలా మల్టీ మన మన కర్రీ ఎలా ఉండాలంటే ఐదు కలర్లు ఉండాలి ఎంత కలర్స్ ఉంటాయి అంత యాంటీ ఆక్సిడెంట్ ఉంటాయి ఇట్స్ హెల్ప్ఫుల్ ఫర్ ద పేషెంట్ ఆల్సో నాట్ ఓన్లీ ఫర్ కిడ్నీ

టేస్టీ ఫుడ్ ఈ బ్రకలి కూడా మేము పేషెంట్స్ లో ఇస్తాము వెరీ ఎఫెక్టివ్ ఇంకోటి సాల్ట్ లేదు కాబట్టి ఒక నేచురల్ సాల్ట్ ఒకటి సాలికనోస్ అని ఒక హర్బ్ అనమాట అదేస్తే సాల్ట్ ఫ్లేవర్ వస్తుంది సాల్ట్ ఉండదు సోడియం కూడా కూడా సాల్ట్ సాల్ట్ కిడ్నీ వాడద్దు ఇదీ రాయిస్ ఒక ఎనీ వెజిటబుల్స్ మనం కిడ్నీ పేషెంట్స్ పొటాషియం ఉంటుంది కాబట్టి వాటర్ లో బాయిల్ చేసి ఆ వాటర్ తీసేసి కర్రీ లాగా వాడుకోవచ్చు ఒక సలాడ్ అయితే డైరెక్ట్ వాడుకోవచ్చు ఓకే అంటే మీ దగ్గర మోస్ట్లీ సలాడ్ అంతా డైరెక్ట్ రా మెటీరియల్ రా ఫుడ్ ఇచ్చేస్తారు లేదు ఒకవేళ వాళ్ళు ఇంట్లో చేసుకోవాలి అనుకుంటే కూడా బాయిల్ చేసి ఆ బాయిల్ చేసిన పర్టికులర్ వాటర్ వాటర్ తీసేయాలి దానిలో కూడా పొటాషియం ఉంటుంది దాన్ని తీసేసి మనం వాడుకోవచ్చు వాడినప్పుడు వాళ్ళు మళ్ళీ సాల్ట్ వాడతారు కదా వాళ్ళకి సాల్ట్ వాడొద్దు కిడ్నీ పేషెంట్స్ వెళ్ళేంత వరకు సాల్ట్ తగ్గించేసేసి కావాలంటే మీ దగ్గరకు వచ్చి మీరు అన్నటువంటి కొంచెం ఒక వన్ ఆర్ టూ డ్రాప్స్ లెమన్ వేసుకోవచ్చు మేము దానిలో జింజర్ వేస్తాం డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్ చేస్తాం మేక్ ఇట్ సాల్ట్ లేకుండా దాన్ని ఫుడ్ ఎలా టేస్ట్ చేయాలో చేసేస్తాం బెస్ట్ ఏంటంటే కిడ్నీ పేషెంట్స్ కు అమ్మలు తీసుకోవడం వల్ల చాలా అద్భుతాలకు పనిచేస్తుంది సో మొత్తానికి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ గా మీరు ఇంత సింపుల్ గా ఇంట్లో ఉండే చిట్కాలు ప్లస్ ప్లస్ మేము మెడిసిన్స్ కూడా ప్లస్ హోమియోపతి ఇంపార్టెంట్ డ్రాప్స్ ఉంటాయి జర్మనీ డ్రాప్స్ ఉంటాయి కిడ్నీ బ్లాడెడ్ డ్రాప్స్ ఉంటుంది అల్మినోరియా డ్రాప్స్ ఉంది చాలా రకాల మెడిసిన్స్ కూడా ఉన్నాయి దీంతో పాటు మేము మెడిసిన్స్ కూడా వాడతాం అట్లా మసాజ్ వాడతాము కిడ్నీ అంటే మాది ఇంటిగ్రేటెడ్ అంటే కిడ్నీ గురించి అలాంగ్ విత్ ఫుడ్ మేము ఒక చాలా రకాల ట్రీట్మెంట్ చేస్తాం కాబట్టి అన్ని రకాలుగా నాచురల్ మా దగ్గర ముఖ్యమైనది అంటే మా దగ్గర ఒక వెల్ ట్రైన్ యోగా మాస్టర్ ఉన్నాడు మేము కిడ్నీ యోగా చేపిస్తాం ప్రతి పేషెంట్ కు టూ అవర్స్ త్రీ అవర్స్ కూర్చొని పెట్టేసి కిడ్నీ యోగా చేపిస్తాం దానివల్ల ఏదైతే కిడ్నీస్ ఆర్ నాట్ ఫంక్షనింగ్ దాన్ని మేము రీజినోవేట్ చేస్తాం ప్రేక్షకులకు అందరికి చాలా ఇంపార్టెంట్ ఏంటంటే ఆ కిడ్నీ పేషెంట్స్ ఎవరి క్రియాటిని ఉందో మా దగ్గరకు వచ్చేసి కన్ డబ్బులు లేకుండా ఫ్రీగా కిడ్నీ యోగా నేర్చుకోవచ్చు ఆ కిడ్నీ యోగా చేయడం వల్ల కూడా క్రియాటిన్ తగ్గుతుంది కిడ్నీ ఫంక్షన్ పెరుగుతుంది సూపర్ థ్యాంక్ యూ సో చూసారు కదా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ గా ఒక వెల్నెస్ సెంటర్ నడపడం అనేది ఈజీ కాదు సో అది ఎట్లా ఈజీ అయింది అనేది ఇప్పుడు మనకి సార్ డాక్టర్ శ్రీనివాస్ గుప్తా అయితే చెప్పారు కదా మీకు కూడా ఇటువంటి చిట్కాలు కానీ మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కావాలంటే కీప్ వాచింగ్ ఐ డ్రీమ్